The other thing the Holy Spirit does,
పరిశుద్ధాత్ముడు చేసే ఇంకో కార్యం ఏంటంటే,
see Romans chapter 8.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం.
That's what happened to me.
నాకు కూడా ఇదే జరిగింది.
Romans 8 and verse 15.
రోమా 8:15.
The last part, it says, we have received a spirit of adoption as sons by which we cry out, Abba, Father.
ఎందుకంటే మనము దత్తపుత్రాత్మను పొంది ఆత్మ కలిగిన వారి అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం.
See, Abba, it's just like in Indian languages, Appa.
అబ్బా అంటే ఇక్కడ నాన్న,
In English, Daddy.
తెలుగులో నాన్న.
Yeah. Father is a very formal word.
తండ్రి అనేది అదేదో గౌరవంగా పిలిచే మాట.
We don't call, I never called my father father, I call him daddy.
కాబట్టి మా నాన్న నేను తండ్రి అని ఎప్పుడు పిలవలేదు, నాన్న అని పిలుస్తాను.
Yeah, you have that intimate word.
ఎందుకంటే అది దగ్గరగా పిలిచే మాట.
And this is a Hebrew word, Abba.
ఇక్కడ హెబ్రూ మాట కూడా అబ్బా.
So in the Indian languages, whatever is the word you call your father.
కాబట్టి మన తెలుగులో కూడా నాన్న అని పిలుస్తాం.
So in Telugu, Nana, that's what you should call God also.
కాబట్టి దేవుణ్ణి కూడా నాన్న అని పిలవాలి.
I want to ask you, when you pray, do you call God by that word?
కాబట్టి దేవుణ్ణి ఆ పేరు పెట్టి మీరు పిలుస్తున్నారా?
Or do you call him by a formal word, Father?
ఏదో గౌరవంగా తండ్రి అని పిలుస్తున్నారా?
In public, I always say, Heavenly Father.
నేను బయట అయితే పరలోకపు తండ్రి అని చెప్తాను.
Jesus taught us to pray, Our Father who art in heaven.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమందున్న మా తండ్రి.
But when I wake up in the morning in my bed,
కానీ నేను ఉదయకాలం లేచినప్పుడు నా బెడ్ మీద నేను ఉన్నప్పుడు,
before I get out of bed,
నేను ఆ బెడ్ మీద లేచే ముందే
the first words almost that I say is, Daddy.
నేను మొట్టమొదటి చెప్పేది ఏంటంటే నాన్న.
Because it's such an intimate, nice word to talk to God.
ఎందుకంటే దేవునితో మాట్లాడటానికి అది ఎంత సన్నిహితమైన మాట.
Daddy, thank you for this another day.
నాన్న ఇంకొక రోజు ఇచ్చావు, వందనాలు.
I want to talk to you and I want to hear you talk to me.
కాబట్టి నేను నీతో మాట్లాడతాను, నాతో కూడా మీరు మాట్లాడండి.
Even if you spend 5 minutes like that before getting out of your bed,
me bed మీద నుండి దిగేలోపు 5 నిమిషాలు మాట్లాడిన అలా
your whole day will be different.
మీ రోజంతా వేరుగా ఉంటుంది.
You try it from tomorrow onwards.
రేపటి నుంచి మీరు ప్రయత్నం చేయండి.
I learned it very slowly.
నేను ఎంతో నిదానంగా నెమ్మదిగా నేర్చుకున్నాను దీన్ని.
I wish somebody had told me that 65 years ago. As soon as you wake up in your bed, look up and say, Daddy, thank you for today.
65 సంవత్సరాల క్రితం ఎవరన్నా నాకు ఈ విధంగా చెప్తే బాగుండు, నువ్వు బెడ్ మీద లేచినప్పుడే నాన్న వందనాలు అని చెప్పమని,
I could have lived my days in much more happiness.
నేను ఇంకా బాగా సంతోషంగా జీవించేవాడిని.
You know, you are all lucky that you have spiritual fathers to teach you.
కాబట్టి మీకు ఆత్మ సంబంధమైన తండ్రులు ఉన్నారు, వాళ్ళు మీకు బోధిస్తున్నారు, మీరు ఎంత అదృష్టవంతులు.
I never had a spiritual father.
నాకెప్పుడు ఆత్మ సంబంధమైన తండ్రి లేడు.
I knew some great men of God, but they were not in the same place.
కాబట్టి కొంతమంది గొప్ప దైవజనులు ఉన్నారు, కానీ నేను ఉన్న చోట వాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
I would meet them once a year or something for 2 or 3 days.
ఇప్పుడు సంవత్సరానికి 2-3 రోజులు అక్కడక్కడ కలిసేవాడిని.
But in the church in my hometown, in the naval base, the leaders were not spiritual fathers.
నేనున్న సంఘంలో నావికా దళంలో పనిచేసేటప్పుడు అక్కడ ఉన్న నాయకులు ఆత్మ సంబంధం తండ్రులుగా లేరు.
They were just preachers.
వాళ్ళు ఏదో బోధకులు, బోధిస్తూ ఉండేవాళ్ళు.
They did not lead me to know God as a father.
దేవుణ్ణి తండ్రిగా ఎరగటానికి వాళ్ళు నేర్పించలేదు.
So I grew up spiritually like an orphan.
నేను ఆత్మీయంగా చూసినట్లయితే ఒక అనాథలాగా పెరిగాను.
I believe many Christians behave just like orphans.
నేను అనుకునేది అంటే అనేక మంది క్రైస్తవులు అనాథల్లాగా పెరుగుతూ ఉంటారు.
Have you seen orphans? I've seen a number of them.
మీరు అనాథలను ఎప్పుడైనా చూశారు? నేను చాలా మందిని చూశాను.
They're always insecure.
వాళ్ళు ఎప్పుడు కూడా అభద్రతా భావంతో ఉంటారు.
Who will care for me?
నన్ను ఎవరు చూసుకుంటారు,
I have so many problems. I don't have father, don't have mother.
నాకు ఎన్నో సమస్యలు ఉన్నా నాకు తండ్రి లేడు, తల్లి లేదు.
Think of your own children. If parents die, what will happen to them?
కాబట్టి మీ పిల్లల గురించి తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
They may go and stay with some relative, but the relatives will not care for them like their own parents.
వాళ్ళు ఏదో బంధువుల దగ్గర ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులాగా చూసుకోలేరు వాళ్ళు.
Thank God that your children have father and mother.
కాబట్టి మీ పిల్లలకి తల్లి తండ్రి ఉన్నారు, అందరిని బట్టి వందనాలు.
So I was one like man who didn't have father.
నేను కూడా ఒక తండ్రి లేని వ్యక్తి వల్లే ఆత్మీయంగా పెరిగాను.
I was an orphan.
నేను ఒక అనాథలాగా పెరిగాను.
And I think most Christians are like orphans.
అనేక మంది క్రైస్తవులు అనాథల్లాగే ఉంటారు.
They are so insecure.
వాళ్ళు ఎంత అభద్రతా భావంతో ఉంటారు.
Some problem comes, they don't know what to do.
సమస్య రాగానే వాళ్ళకి ఏం చేయాలో తెలియదు.
They are worried, they can't sleep.
వాళ్ళు ఎంతో చింతిస్తుంటారు, నిద్ర పట్టదు, ఎప్పుడు చింతిస్తూ ఉంటారు.
They're always worried. But if a child has got a father, he's not worried.
కానీ ఒక బిడ్డకి తండ్రి ఉంటే ఆ బిడ్డ చింతించడు.
It's a tremendous difference in your life when you know God as your Father.
నీ జీవితం దేవుణ్ణి తండ్రిగా ఎరిగినట్లయితే నీ జీవితంలో అది ఎంతో వ్యత్యాసాన్ని తీసుకుని వస్తుంది.
So what did we read here? The Holy Spirit comes and cries out, Abba, from our heart.
కాబట్టి పరిశుద్ధాత్మ మనలోకి వచ్చి అబ్బా తండ్రి అని మొరపెడుతూ ఉంటాడు.
And Jesus, when he spoke to his disciples on the last day before he went to the cross,
యేసుక్రీస్తు ప్రభువారు శిలువలోకి వెళ్ళే చివరి రోజు శిష్యులతో ఏం మాట్లాడారంటే,
this is what he told them in John 16.
శిష్యులతో యోహాను 16లో ఈ మాట చెప్పారు.
Sorry, John 14.
యోహాను 14,
After he had the Last Supper with them,
చివరి ప్రభురాత్రి భోజనము తర్వాత,
after he washed their feet,
వారి పాదములు కడిగిన తర్వాత ఈ మాట చెప్పారు.
then he told them, John 14:18,
యోహాను 14:18,
I will not leave you as orphans.
మిమ్మల్ని అనాథలుగా విడవను,
Jesus going away, they became orphans.
యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అనాథలుగా ఉంటారు.
As long as Jesus was there, they were very comfortable.
యేసు ప్రభు ఉన్నంత వరకు వాళ్ళకి బాగా క్షేమంగా ఉన్నారు, వాళ్ళకి భయం లేదు.
No fear. But now Jesus is gone.
యేసు ప్రభు లేరు, అప్పుడు అనాథల్లా అవుతారు.
They became orphans. But he said, I will not leave you orphans.
కానీ మిమ్మల్ని అనాథలుగా నేను విడవను,
Verse 18, I will come to you.
మీ యొద్దకు వస్తాను.
What did he mean by that?
అంటే ఏంటి? మీ యొద్దకు వస్తానంటే ఏంటి?
He went to heaven.
ఆయన పరలోకానికి వెళ్ళాడు. మరి
He was going to come in the person of the Holy Spirit.
పరిశుద్ధాత్మను ఆయన పంపిస్తానని చెప్పారు.
Verse 16, I'll ask the Father, he'll give you another helper.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ వేరొక ఆదరణకర్తను పంపిస్తాను.
He didn't say a helper, but another helper.
ఒక ఆదరణకర్త అని లేదు, కానీ వేరొక ఆదరణకర్త.
That means I was your helper till now.
ఇప్పటి వరకు నేను మీకు సహాయం చేస్తున్నాను, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, ఇంకొక సహాయకుడు వస్తాడు, నా వలే ఉంటాడు.
I'm going away. Another helper, just like me. The Holy Spirit is exactly like Jesus Christ.
పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వలె ఖచ్చితంగా ఉంటాడు.
<clears throat> So to receive the fullness of the Holy Spirit is to receive Jesus Christ fully into your life.
కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను పొందటం అంటే యేసుక్రీస్తు ప్రభువుని సంపూర్ణంగా మనం స్వీకరించటమే.
So every day of my life, I say, Lord, I want to be filled with the Holy Spirit.
ఓ ప్రభువా, ప్రతిరోజు కూడా నా జీవితంలో పరిశుద్ధాత్మ నింపబడాలి.
I cannot preach if I'm not filled with the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మ నింపబడపోతే నేను బోధించలేను.
Then I'll be just speaking clever things from my head.
నేను ఏదో తెలియగల మాటలు చెప్తూ ఉంటాను.
That is the first thing all of you need.
కాబట్టి మీ అందరికీ అవసరమైన మొట్టమొదటిది ఇదే.
You must not be an orphan anymore.
మీరు ఇంకా అనాథలుగా ఉండాల్సిన అవసరం లేదు.
When you have a problem, remember you have a father.
మీకు ఒక సమస్య వచ్చినప్పుడు మీరు ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోండి, మీకు ఒక తండ్రి ఉన్నాడు.
Some of you may be very insecure.
బహుశా మీలో కొంతమంది ఎంతో అభద్రతలో ఉన్నారు.
The world is a very insecure, difficult place to live.
ఈ లోకం అనేది ఎంత అభద్రతతో, ఎంతో కష్టమైన ప్రదేశం జీవించడానికి.
And it makes us like orphans.
ఎందుకంటే ఇది మన అనాథల వలె చేస్తుంది.
But allow the Holy Spirit to fill you and you'll know God is my Father.
కానీ పరిశుద్ధాత్మ నింపబడినట్లు మీరు అనుమతించినట్లయితే దేవుణ్ణి తండ్రిగా చూపిస్తాడు ఆయన.
Let the whole world be against me. God is my Father.
ఈ లోకమంతా నాకు వ్యతిరేకంగా ఉన్నా నా దేవుడు నా తండ్రిగా ఉంటాడు.
Can you all say that honestly?
మీరందరూ యథార్థంగా చెప్పగలరా?
That even if everybody is against you, you are perfectly happy because God is your Father.
ప్రతి ఒక్కరూ మీకు వ్యతిరేకంగా ఉన్నా దేవుడు మీకు తండ్రిగా ఉన్నాడు కాబట్టి మీరు సంతోషంగా ఉంటారని.
When your relatives make fun of you and turn against you, it won't disturb you.
మీ బంధువులు నిన్ను అపహాస్యం చేయొచ్చు, నీకు వ్యతిరేకంగా మారొచ్చు, అంత మాత్రాన ఏమి కాదు.
You will not hate them.
వారిని నేను ద్వేషించాల్సిన అవసరం లేదు, వాళ్ళని ప్రేమించాలి.
You will love them because God is your Father.
ఎందుకంటే దేవుడు నీ తండ్రి కాబట్టి.
You're not an orphan.
ఎందుకంటే నేను అనాథను కాదు. ఇప్పుడు
I thank God I'm not an orphan.
నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను, నేను ఒక అనాథను కాదు.
My dear brothers and sisters, I don't want any of you to be orphans.
నా ప్రియ సహోదరి సహోదరుల, మీలో ఏ ఒక్కరు అనాథగా ఉండాలని అనుకోవట్లేదు.
Build your life on this foundation that you have an Abba in heaven.
పరలోకంలో మీ నాన్న ఉన్నాడు అనే సత్యం మీద మీ జీవితాన్ని కట్టుకోండి.
You have a Nana who's your own Nana.
మీ సొంత నాన్న మీకు పరలోకంలో ఉన్నాడు.
Build your house on that.
కాబట్టి ఆ పునాది మీద మీ ఇల్లు కట్టుకోండి.
Build your life on that.
మీ జీవితము ఆ పునాది మీద కట్టుకోండి.
Whenever you have a problem, go to your father.
కాబట్టి మీకు సమస్య వచ్చినప్పుడల్లా మీ నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు.
I used to picture like this.
నేను ఈ విధంగా ఊహించుకుంటాను.
Supposing one man is not able to pay the rent for his rented house
ఉదాహరణకి ఒక వ్యక్తి తన రెంట్ కట్టలేకపోతున్నాడు, అనేక నెలలు అద్దె కట్టలేకపోతున్నాడు.
for many months, and the owner goes to court and the court gives an order, evict him from the house.
కాబట్టి ఓనర్ ఏమో కోర్టుకి వెళ్ళినప్పుడు కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే ఖాళీ చేయించండి ఇల్లు.
I've seen this sometimes in Bangalore, a man with all his luggage put outside the house, but the police have come and done that.
కొన్నిసార్లు నేను బెంగళూరులో కూడా చూశాను, పోలీసులు వచ్చి ఖాళీ చేపిస్తుంటారు కొంతమందిని అలా.
So supposing a man gets an order like that.
ఉదాహరణకి ఒక వ్యక్తికి అలాంటి ఆర్డర్ వచ్చింది.
By tomorrow morning, you vacate this house or all your things will be thrown out.
కాబట్టి రేపు ఉదయం కల్లా ఇది ఖాళీ చేయాలి, లేకపోతే నీ సామాన్లు బయటేసేస్తాం.
He will not sleep that night.
ఆ రాత్రి పడుకోలేడు ఆ వ్యక్తి.
What shall I do? I don't have another house to go to.
నేనేం చేయాలి, నాకు ఇల్లు లేదు వెళ్ళటానికి.
But he's got a 2-year-old son sleeping in the next bed.
ఆ తర్వాత 2 సంవత్సరాల పిల్లవాడు నిద్రపోతూ ఉంటాడు.
<laughs> He's not bothered.
ఆ అబ్బాయికి ఏమి పట్టించుకోడు,
He's not bothered about court order or <laughs> anything.
Court order ఏ ఆర్డర్ ఏ పట్టించుకోడు.
And if you wake him up and say, don't you know you're going to be thrown out of the house tomorrow?
నువ్వు వెళ్ళి లేపావనుకోండి, మీకు తెలుసా రేపు మీ ఇల్లు ఖాళీ చేయమంటున్నారు.
What will that 2-year-old say?
ఆ 2 సంవత్సరాల బిడ్డ ఏం చేస్తాడు?
Don't disturb me. Go and tell my father I
నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మా నాన్నకి చెప్పండి వెళ్ళి అంటాడు.
have to sleep.
నేను పడుకోవాలి ఇప్పుడు, నిద్ర వస్తుంది నాకు.
Can you say that when you face some problem?
మీరు చెప్పగలరా అలా? ఏదైనా సమస్యను మీరు ఎదుర్కొంటున్నప్పుడు
Tell the devil, go and tell my father, don't disturb me.
అపవాదికి చెప్పండి, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మా నాన్నకి చెప్పాలి.
I'm not an orphan.
నేనే అనాథను అనుకుంటున్నావా?
I've got a father.
నాకు తండ్రి ఉన్నాడు, వెళ్ళి మా నాన్నకి చెప్పు నువ్వు, ఆయన చూసుకుంటాడు ఇవన్నీ.
Go and tell my father. He will take care of me. Dear brothers and sisters, from today, please build your life on this foundation.
నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి కూడా ఈ పునాది మీద మీరు కట్టుకోండి.
Don't think that I have not faced any problems.
నాకు ఏ సమస్యలు రాలేదని మీరు అనుకోవద్దు.
I faced many, many problems much worse than what some of you have faced.
కాబట్టి మీలో చాలామంది కంటే కూడా ఎంతో నేను కష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళాను.
Even sicknesses in my children.
మా పిల్లలకు కూడా వ్యాధులు వచ్చాయి.
That can come to any of us.
మళ్ళీ ఎవరికైనా రావచ్చు అవి.
So much opposition I have faced from even Christians.
ఎంతోమంది క్రైస్తవుల దగ్గర నుంచి కూడా ఎంతో వ్యతిరేకత నేను ఎదుర్కొన్నాను.
And in the beginning it will shake me,
కాబట్టి ప్రారంభంలో అయితే కొంచెం నేను కలవరపడుతుండేవాడిని.
but then I go and stand on the foundation of my Father.
కానీ నా తండ్రి అనే పునాది మీద నిలబడ్డప్పుడు
That is unshakable.
కానీ అక్కడ షేక్ అయ్యేదేం లేదు ఇంకా.